అనేకమైన సమస్యలు గుండా నువ్వు వెళ్తా ఉన్నావేమో.
Might be something which you are not able to tell anybody.
నీవు నీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్య ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్య కావచ్చు.
Might be your rejection. Might be your rejection.
నిన్ను అందరూ తృణీకరిస్తూ ఉండవచ్చు.
Might be you're going through some mental agony
లేకపోతే మానసికంగా చాలా ఒత్తిళ్లతోటి, బాధతోటి నువ్వు చాలా ఆ, క్లిష్టంగా వెళ్తున్నావు.
or some physical ailment.
లేకపోతే శరీరానుసారంగా ఏదో వ్యాధితోటి నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావేమో.
This is the right time for you now.
ఈ రాత్రి నువ్వు సరైన స్థలానికి పిలువబడ్డావు.
Enough of all going through all these things for so many years.
ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, నువ్వు చేసినటువంటి ప్రయత్నాలు ఇక చాలు.
As how the lepers recognized it.
ఏ విధంగా అయితే ఈ పది మంది కుష్ఠ రోగులు వారికి ఉన్నటువంటి సమస్యను గుర్తించారు,
And they wanted to come out from that life and lead a normal life.
వారి జీవితంలో నుంచి, వారి పరిస్థితుల నుంచి వాళ్ళు బయటికి వచ్చి ఒక నిజాయితీ కలిగిన ఒక పవిత్రమైన జీవితం జీవించాలనుకున్నారు.
In this,
అలా అదే విధంగా నేను ఒక మాట చెబుతాను వినండి.
I want to tell you, recognize your condition now.
ఈ రాత్రి నీ పరిస్థితి ఎలా ఉందో నువ్వు గుర్తించాలి.
Today is a night where you can meet Jesus.
amen. ఈ రాత్రి నువ్వు యేసయ్యను కలుసుకునేటువంటి అద్భుతమైన రాత్రి.
When you meet Jesus,
నువ్వు ఎప్పుడైతే యేసయ్యను కలుసుకుంటావో ఏం జరుగుతుందంటే యేసయ్య నీకు సహాయం చేస్తాడు.
what happens is, He can help you out. Nobody helped these ten lepers.
ఈ పది మందికి మనుషులు ఎవరు సహాయం చేయలేదు.
No doctors could help them.
ఏ డాక్టర్స్ వారికి సహాయం చేయలే.
No medicines could help them.
ఏ విధమైన రాజకీయ నాయకులు సహాయం చేయలేదు.
But what did they do?
కానీ వాళ్ళు ఏం చేస్తారు?
They came to meet the person called Jesus.
oh hallelujah! యేసయ్య అనేటువంటి గొప్ప దేవుడి దగ్గరికి వాళ్ళు వచ్చారు.
Might be you are still now.
ఇప్పటిదాకా నువ్వు ఒకవేళ నువ్వు అనేక ప్రయత్నాలు చేసావు నీ జీవితంలో, నీ జీవితంలో అనేక మంది దగ్గరికి వెళ్ళి నువ్వు అడిగావేమో.
You tried many things. You tried many people. You met many people, but there was no remedy.
నువ్వు అనేక మంది దగ్గరికి వెళ్ళి నీ సమస్యను చె- పంచుకుంటే ఏ విధమైనటువంటి జవాబును పొందుకోలేకపోయావేమో.
But right now, I want to tell you, meet Jesus.
అయితే ఇప్పుడు నేను ఒక మాట చెబుతున్నాను, యేసయ్యను కలుసుకో ఈ రాత్రి.
When you meet Jesus, your life will be changed.
నువ్వు ఎప్పుడైతే యేసయ్యను కలుసుకుంటావో నీ జీవితం మార్చబడబోతా ఉంది.
Tonight is the night of your deliverance.
ఈ రాత్రి ఈ రాత్రి నీ జీవితంలో ఒక విడుదల ఇచ్చేటువంటి రాత్రి అవునుగాక.
Meet Jesus right now.
నీ రాత్రి యేసయ్యను కలుసుకో.
Jesus is waiting for you,
యేసయ్య ఈ రాత్రి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు.
for your life to be changed.
నీ నీ జీవితం మార్చబడాలి అంటే యేసయ్యను కలవాలి ఈ రాత్రి.
Might be, might be for many years you're going through so many things.
చాలా సంవత్సరాల నుంచి నువ్వు అనేకమైనటువంటి క్లిష్టమైన పరిస్థితులు కూడా వెళ్తున్నావేమో.
This minute, take a decision.
ఈ ఈ క్షణం ఒక నిర్ణయాన్ని తీసుకో.
I will meet Jesus.
నేను యేసయ్యను కలుసుకోబోతున్నాను.
I met many people.
నేను చాలా మందిని కలిశాను.
I met, I went to so many doctors.
నేను చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను.
I met so many spiritual leaders.
నేను ఆత్మీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను.
So many things I did
అనేక ప్రయత్నాలు నేను చేశాను నా పరిస్థితి నుంచి బయటికి రావాలి అని ఎంతో ప్రయత్నం చేశాను.
to come out from this situation. But nothing happened.
కానీ ఏ ప్రయత్నమూ సఫలమవ్వలేదు.
లేదు.
No.
కానీ ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, యేసయ్య అనేటువంటి దేవుడు ఉన్నాడు.
I want to tell you, a person called Jesus is ready to meet you.
ఆయన నిన్ను కలవాలని ఇష్టపడతా ఉన్నాడు.
You recognize what you're going through.
నువ్వు ఏ విధమైన పరిస్థితిలో ఉన్నావో ఆయనకు తెలుసు.
Come to him.
ఆయన దగ్గరికి రా.
Ready for you.
ఆయన నీ కొరకు ఈ రాత్రి ఎదురు చూస్తా ఉన్నాడు.
Whatever be your problem, for him it is very too tiny.
నీ సమస్య ఏదైనప్పటికీ, ఒకవేళ నీ యొక్క జీవితంలో చాలా అలసిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో,
For Jesus, your problem is very small.
యేసయ్య నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యను తీసివేయాలంటే ఆ యేసయ్యకు నీ సమస్య ఏదైనా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. హల్లెలూయా.
Come to Jesus.
యేసయ్య దగ్గరికి రా ఈ రాత్రి, యేసయ్యను కలుసుకో ఈ రాత్రి.
Meet Jesus. The second point I want to tell you is verse thirteen.
రెండవ మాట ఏంటంటే మూడవ పదమూడవ వచనం, యేసు ప్రభువా మమ్ము కరుణించమని కేకలు వేసిరి. చాలు.
Second point I want to tell you is call out to Jesus.
రెండవ మాట ఏంటంటే యేసయ్యను పిలవాలి మనం.
In verse thirteen it says, and called out in a loud voice, Jesus, Master, have pity on us.
పదమూడవ వచనంలో ఈ విధంగా ఉంది, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని వాళ్ళు కేకలు వేస్తున్నారు.
Now these men called out to Jesus.
ఈ మనుషులు దే- యేసు దేవుని పిలిచారు.
What did they do?
వాళ్ళు ఏం చేశారు?
Now this was an outward expression.
వాళ్ళు బయటికి చెప్పేటువంటి ఒక విధమైనటువంటి మాట అయి ఉన్నది.
This says they left their normal place in order to meet Jesus.
వాళ్ళు ఉంటున్నటువంటి స్థలాన్ని విడిచిపెట్టి యేసయ్యను కలవడానికి మరొక స్థలానికి వచ్చారు.
Now the second action was an inward one.
రెండవ పని వాళ్ళు ఏం చేశారంటే లోపల నుంచి యేసయ్యను పిలిచారు వాళ్ళు.
The first one was outward, the second was